Hi friends, welcome to our channel. ఈ సీరియల్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక లక్ష్మి ఇంటి నుంచి వెళ్ళిపోతానన్నప్పటి నుంచి ఇందిరమ్మ ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. మరోపక్క అరవింద శివాలయం దగ్గరికి వచ్చి, దీక్షితులు గారు త్వరగా హోమం జరిపించాలి అరవింద, మిత్రును రమ్మని చెప్పు, ఎందుకు ఏమిటి ఇవన్నీ నాకు ప్రశ్నలు అడగద్దు అని దీక్షితులు గారు చెప్పంగానే అరవిందకు టెన్షన్ మొదలవుతుంది. మిత్రకి ఫోన్ చేసి ఎమర్జెన్సీగా ఉన్న పలంగా నువ్వు గుడికి రావాలి అని చెప్పేసి అరవింద చెప్పంగానే ఓకే అమ్మా అని మిత్ర గుడికైతే వచ్చేస్తాడు కదా. ఈ లోపల అరవింద దీక్షితులు గారు ఏం చెప్పబోతున్నారా, మిత్రకు మళ్ళీ ఏం ప్రమాదం రాబోతుందా అని పరమశివుణ్ణి వేడుకుంటూ గుడిలో ఇక ఒక్కసారిగా అరవింద గంటలు అయితే కొడుతూ ఉంటుంది. ఆ ఘంటానాదం అంతా కూడా ఆ వీధి చివరిలో ఉన్న మన లక్ష్మీకైతే వినిపిస్తూ ఉంటుంది. అదే సమయంలో ఇందిరా కూడా, అమ్మ లక్ష్మి, నువ్వు ఇంటి నుంచి వెళ్ళిపోతాను అంటున్నావు, వెళ్లే ముందు నీతో ప్రశాంతంగా మాట్లాడుకుందాం, ఒకసారి గుడికి వెళ్దామమ్మా అని అనగానే, అలాగే ఆంటీ, నాకు కూడా ఎందుకో తెలియటం లేదు, గుడికి వెళ్ళాలనిపిస్తుంది, పదండి వెళ్దాం అని చెప్పేసేసి ఇద్దరు గుడికైతే బయలుదేరుతూ ఉంటారు కదా. మరోపక్క మిత్ర కూడా గుడి దగ్గరకైతే వచ్చేస్తాడు. అయితే ఇక ఫస్ట్ మిత్ర కార్ అయితే అక్కడ ఆపుతాడు. లోపలికి వెళ్తారు. లోపలికి వెళ్ళంగానే, మామ్ మామ్, ఏంటి మామ్ ఏమైంది, ఇంత సడన్గా నన్ను టెంపుల్కి రమ్మన్నావు అని అనగానే, చెప్తాను మిత్ర, ముందు దీక్షితులు గారు చెప్పినట్టు చెయ్యి అని చెప్పేసి అనగానే, నమస్కారం దీక్షితులు గారు అని అనగానే, నమస్కారం నాన్న మిత్ర, ఇప్పుడు నేను ఈ సమయానికి ఇక్కడికి రమ్మనడానికి గల కారణం చాలా రకాలుగా ఉన్నాయి. ముందు నువ్వు ఆ కోనేరు దగ్గర బావి ఉంది, ఆ బావిలో నుంచి నీళ్లు తీసుకొని స్నానం చేసి ఈ పట్టు వస్త్రాలు వేసుకొని రా అని చెప్పేసి అనగానే, అలాగే అని చెప్పేసేసి మిత్ర బావి దగ్గరకు వెళ్ళి నీళ్లతో స్నానం చేసి దీక్షితులు గారు ఇచ్చిన పట్టు వస్త్రాలను వేసుకొని ఇక అక్కడికైతే వస్తారు. మిత్ర, నువ్వు ఇప్పుడు హోమంలో కూర్చోవాలి అని చెప్పేసి మిత్రను హోమంలో అయితే కూర్చోపెడతారు. మరోపక్క ఇక వీళ్ళిద్దరూ లక్ష్మి అలానే ఇందిరమ్మ ఇద్దరు కూడా గుడిలోకి అడుగు పెడతారు. ఇలా గుడిలోకి అడుగు పెట్టిన వెంటనే ఏదో తెలియని అలజడి అరవిందకు ఒక పక్క మిత్రకు, దీక్షితుల గారి మనసుకైతే పూర్తిగా తెలుసు లక్ష్మి గుడిలో అడుగు పెట్టేసింది అని చెప్పేసి. అరవిందకు ఏదో తెలియని అలజడి, ఏదో తెలియని మనసుకు ఏదో తెలుస్తుంది అన్నంత ఇదే అయితే అనిపిస్తూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా ఇందిరమ్మ అంటూ ఉంటుంది, అమ్మా నేను ఏదో మొక్కును మర్చిపోయి ఉంటాను, అందుకనే ఆ దేవుడు మా ఆనందాన్ని మా నుంచి దూరం తీసుకుని వెళ్ళిపోతున్నాడు. ఇప్పుడే నేను మొక్కిన మొక్కు గుర్తుకు వచ్చింది, నేను దేవుడికి ప్రదక్షిణాలు చేద్దామని మర్చిపోయాను, నేను వెళ్ళి ప్రదక్షిణాలు చేస్తాను అని అనగానే, అయ్యో మీరెందుకండి ప్రదక్షిణాలు చేయటం, మీరు మొక్కుకోవటం ఏంటి, అసలే మీకు హెల్త్ కూడా బాగోదు కదా, పర్వాలేదండి నేను మీ మొక్కును తీరుస్తాను అని చెప్పేసి అనగానే, ఎవరి మొక్కు వాళ్ళే తీర్చాలమ్మా లక్ష్మి, అప్పుడైనా ఆ పరమశివుడు ఆ ఆనందం సంతోషం మాకు కలకాలం దక్కేటట్టు చేస్తాడేమో అని చెప్పేసేసి నేను ప్రదక్షిణాలు చేసి వచ్చి మాట్లాడతానమ్మా అని చెప్పేసి ఇందిరమ్మ ప్రదక్షిణాలు చేయడానికి వెళ్తుంది. సరే అయితే నేను వెళ్ళి అభిషేకం చేసి వస్తాను అని చెప్పేసి లక్ష్మి అభిషేకం చేయటానికి మిత్ర ఉన్న వైపే అడుగులు వేసుకుంటూ వస్తూ ఉంటుంది. మిత్ర ఏమో హోమంలో పరిపూర్ణమైన భక్తి శ్రద్ధలతో హోమం జరిపిస్తూ ఉండగా లక్ష్మి దగ్గరయ్యే కొద్దీ హోమంలోని జ్వాలలు ఒక్కసారిగా ఎగిసి ఎగిసి పడుతూ ఉంటాయి. ఇదేమిటి దీక్షితులు గారు, ఉన్నట్టుండి జ్వాలలు ఇంత ఇదిగా ఎగిసి పడుతున్నాయి అని చెప్పేసి అరవింద అంటూ ఉంటే, మనం కోల్పోయినవి, మన చే జారిపోయినవి, మనకు దూరం అయిపోయినవి ఏదో మనకు దగ్గరగా రాబోతుంది అని ఆ దేవుడు మనకు ఇస్తున్న విషయం అరవింద ఇదంతా కూడా అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా మిత్రకు ఏమీ అర్థం కాదు. అయితే ఇక దీక్షితులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. లక్ష్మి తెలియకోకుండానే అక్కడి దాకా వచ్చేస్తుంది. అక్కడి దాకా వచ్చి అరవింద పక్కనే ఉంటుంది. అరవిందను కూడా చూసేస్తుంది. హోమంలో కూర్చున్న మిత్రని చూసేస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోయి ఇక వెంటనే గజస్తంభాలు ఉంటాయి కదా గుడిలో, ఇక వెంటనే వాటి వెనక్కి వెళ్ళి దాక్కుంటుంది లక్ష్మి. అయితే ఒక్క క్షణం ఆలస్యమైతే ఇప్పుడు నన్ను అత్తయ్య గారు చూసేసేవాళ్ళు అని చెప్పేసి కంగారు పడిపోతూ ఉంటుంది లక్ష్మి. ఇక పంతులు గారు పూజనైతే జరిపిస్తూ ఉంటారు. లక్ష్మి తన భర్తను తన అత్తయ్యను కంటారా అలానే చూసుకుంటూ ఎమోషనల్ అయిపోతూ దొంగచాటుగా అక్కడైతే నుంచుంటుంది. అప్పుడు అరవింద్ అయితే గుండె మరింత వేగం పెరిగిపోతూ ఉంటుంది అరవిందకు. ఇక పంతులు గారు మిత్ర చేత పూర్తిగా హోమాన్ని జరిపిస్తారు. హోమాన్ని జరిపించిన తర్వాత పూర్ణాహుతిని కూడా జరిపిస్తారు. పూర్ణాహుతిని జరిపించిన తర్వాత హోమం దగ్గర మిత్రను బొట్టు పెట్టుకోమని పరమశివుడికి వెళ్ళి అభిషేకం చెయ్యి మిత్ర అని చెప్పేసి అనగానే అలాగే దీక్షితులు గారు అని చెప్పేసి మిత్ర లోపలికైతే వెళ్ళిపోతారు. అయితే అప్పుడు దీక్షితులు గారు, స్వామి ఇందాక మిమ్మల్ని ఎందుకు మిత్ర అని అంటారంటే ఈ చెప్పను కారణమని అన్నారు. ఇప్పుడు ఏంటో నాకు చాలా భయంగా ఉంది, చెప్పండి స్వామి అని అంటూ ఉంటే, చూడు అరవింద, నీ మనసుకు ఏదో తెలుస్తుంది అని చెప్పేసి అంటున్నావు, ఏదో తెలియని అలజడి అని అంటున్నావు. నేను లక్ష్మి బ్రతికే ఉంది అని చెప్పాను, అది మీ కన్నీళ్లు తుడవటానికి అని మీరు అనుకుంటున్నారు. కానీ లక్ష్మి బ్రతికే ఉంది. లక్ష్మి కనుక బ్రతికే ఉండి ఇక్కడికి గనక వచ్చి మిత్ర స్ఫురించిన ఈ యొక్క హోమం బొట్టు లక్ష్మికి తాకాలి. లక్ష్మి నుదుటిన గనక ఈ హోమం బొట్టు తాకితే మిత్రగండాలు సగం వరకు గట్టెక్కుతాయి. మిత్ర గండాలను ఇప్పుడు ఎంతగానో ఉపేక్షించేస్తున్నాయి. అందుకని చెప్పేసి గండాలు తగ్గుముఖం పట్టాలి అని చెప్పేసేసి ఉన్నట్టుండి ఈ నిమిషంలో హోమాన్ని జరిపించాల్సి వచ్చింది. హోమం జరిపించినందుకు ఆ పరమశివుడు గండాలను సగానికి సగమైతే కాపాడవచ్చు. కానీ మిగతా సగం మాత్రం హోమం జరిపించాం కదా అని ఎట్టి పరిస్థితుల్లోనూ నిర్లక్ష్యంగా ఉండటానికి వీల్లేదు అరవింద. చాలా జాగ్రత్తగా ఉండాలి. మిత్రను కంటికి రెప్పలా చూసుకోవాలి. ఈ 15 రోజులు గడువు దాటితే అప్పుడు కొంచెం ఊరట వస్తుంది అని చెప్పేసి దీక్షితులు గారు అయితే చెప్తారు. అలాగే స్వామి, ఇంతకాలం నేను లక్ష్మి చనిపోయిందేమో అని ఎంతగానో అనుకునేదాన్ని. కానీ ఈరోజు మీరు చెప్పిన మాటలు, గుడిలో హోమం జరుపుతున్నప్పుడు నాకు మనసుకు తెలిసిన అనుభూతి, ఇవన్నీ తెలిసిన తర్వాత లక్ష్మి ఎక్కడో చోట క్షేమంగా ఉంది అనిపిస్తుంది. లక్ష్మి ఎక్కడ ఉందో నా కంట పడేటట్టు చేస్తే చాలు. నాకు చివరి కోరిక దేవుణ్ణి ఒకటే కోరుకుంటాను, నా కళ్ళ ఎదురుగా నా కొడుకు కోడలు కలిసిమెలిసి సంతోషంగా ఉండాలి. వాళ్ళిద్దరూ ఆనందంగా ఉన్న గడియల్ని చూసిన తర్వాత ఆ దేవుడు నన్ను పైలోకానికి తీసుకొని వెళ్ళిపోతే చాలు అని చెప్పేసి అరవింద అనుకుంటూ ఇక గుడిలోకైతే వెళ్ళిపోతుంది. ఇక వెంటనే లక్ష్మి మిత్రగారికి గండాలు వస్తున్నాయా, జాగ్రత్తగా చూసుకోవాలా అని చెప్పేసేసి లక్ష్మి షాక్ అయిపోతూ ఇక వెంటనే హోమం దగ్గర ఉన్న ఈ బూదిని తీసుకొని వచ్చి తన నుదుటని అయితే ధరిస్తుంది. లక్ష్మి ఆ నుదుటన ఆ బొట్టు ధరించి ఎంతగానో ఎమోషనల్ అయితే అయిపోతూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా దేవయాని వచ్చి మనీషాకి వచ్చేసే మనీషా, నువ్వు వచ్చేసే మనీషా అని అంటూ ఉంటుంది కదా. సో ఇద్దరు కూడా కలిసి గుడి దగ్గరకైతే వచ్చేస్తారు. లక్ష్మి హోమంలో ఉన్న బొట్టు తీసుకొని పెట్టుకునే సమయానికి కరెక్ట్గా వచ్చేసేసి మనీషా వాళ్ళు లక్ష్మిని చూసేస్తారు. మనీషా దేవయాని లక్ష్మిని చూసి ఒక్కసారిగా గుడిలో స్టన్ అయిపోతారు, షాక్ అయిపోతారు. ఇక మనీషా అయితే ఆశ్చర్యపోతూ ఉంటుంది. ఇక వెంటనే ఆంటీ ఇది కళ నిజమా, ఒకసారి నన్ను గిచ్చండి అని చెప్పేసి అనగానే ఇక గిచ్చుతుంది. అయినప్పటికీ కూడా లక్ష్మి అక్కడే ఉంటుంది. ఇక వెంటనే ప్రదక్షిణలన్నీ పూర్తి చేసుకొని ఇందిరాదేవి అక్కడ ఉండటంతో వస్తున్నాను ఆంటీ అని చెప్పేసి లక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆంటీ ఇంతకాలం మిత్రకి లక్ష్మి చనిపోయింది అని చెప్పేసేసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ పక్కన పెట్టారు. ఇప్పుడు లక్ష్మి బ్రతికే ఉంది అని అంటే ఇక పూర్తిగా నేను మిత్రకు ప్రియురాల్లాగా ఉండిపోవాలి తప్ప మిత్రకు భార్యగా నందన్ ఫ్యామిలీకి కోడలుగా ఎప్పటికీ అవ్వలేను ఆంటీ, ఆ ఇంటి కోడల్ని నేను అవ్వలేను అనిపిస్తుంది ఆంటీ అని చెప్పేసి ఇక మనీష కంగారు పడిపోతూ ఉంటుంది. మనీష, లక్ష్మి మనకంట మాత్రమే పడి ఉంటుంది. అరవింద్ అక్క వాళ్ళు ఎప్పుడో టెంపుల్కి వచ్చారు, అయినప్పటికీ కూడా వాళ్ళు లక్ష్మిని చూసి ఉండరు. మనం ఇప్పుడు డిస్కషన్ చేసుకుంటే అక్కడ మనలాగా వాళ్ళు కూడా లక్ష్మి మీద ప్రేమను పెంచుకుంటారు. పద, వాళ్ళ కంటికి లక్ష్మి కనబడుకోకుండా చేద్దాం అని చెప్పేసి ఇక అక్కడి నుంచి మిత్ర దగ్గరికి వెళ్తారు. ఇక వెంటనే అరవింద మనీషా అని అంటూ ఉంటే, ఆంటీ అంతేలేనాంటీ, మీరు నన్ను మర్చిపోతారు, నేను మాత్రం మిమ్మల్ని గుర్తుపట్టుకొని ఉండాలి అని చెప్పేసి మనీషా ఎమోషనల్గా బ్లాక్ చేస్తూ వాళ్ళ అమ్మని గుర్తు తెచ్చుకుంటూ వాళ్ళ అమ్మని యాక్సిడెంట్ చేసింది అరవింది అన్నట్టు అన్ని మాటలతోనే అరవిందకు గుర్తొచ్చేటట్టు చేస్తూ మిత్ర కంట కనబడుకోకుండా మిత్రను ఎటు వెళ్ళనివ్వకోకుండా అక్కడక్కడే ఉంటూ అక్క వెళ్దామా, అక్క వెళ్దామా అని చెప్పేసి అనగానే అప్పుడు దీక్షితులు గారు అంటూ ఉంటారు, ఇక జరిగేది జరక్క మానదు మిత్ర, నువ్వు నీ యొక్క ఆధీనం మీద ఉంటే చాలు అని చెప్పేసేసి ఇక దీక్షితులు గారు అరవిందకు మిత్రకు ఇక సరే అని చెప్పేసి వెళ్ళమని రమ్మని చెప్పటంతో వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక అమ్మయ్యా ఆంటీ మనం సేఫ్గా బయటకు వచ్చేసాం కాబట్టి సరిపోయింది, లేకపోతే ఇప్పుడు ఏం జరిగేది ఉండేదో ఏంటో అని చెప్పేసేసి అనుకుంటూ తిన్నగా ఇంటికైతే వెళ్ళిపోతారు. అయితే ఇక ఇదిలా ఉండగా లక్ష్మి అక్కడ బొట్టు పెట్టుకుంటుంది హోమం దగ్గర. మిత్రగారికి గండాలు రాకూడదు ఉండాలని చెప్పేసేసి ప్రత్యేకించి అభిషేకం ఆ గుడిలో చేపిస్తుంది. ఆ తర్వాత ఇందిరమ్మతోటి నేను ఎక్కడికి వెళ్ళను, ఇక్కడే ఉంటాను అని చెప్పేసి అనగానే, చూసావా అమ్మ లక్ష్మి, ఆ దేవుడు నా మొర ఆలకించాడు, నా పూజలు ఫలించాయి. అందుకని ఇప్పుడు దాకా వెళ్ళిపోతానన్న నువ్వు వెళ్ళనివ్వకోకుండా నీ నోటి నుంచి వెళ్ళను అనే మాట వచ్చేటట్టు చేశాడు. ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది. ఆ పరమశివుడు నా మీద దయ చూపించాడు. మా ఇంటి సంతోషాన్ని, మా ఇంటి ఆనందాన్ని మా దగ్గరే 10 కాలాల పాటు ఉంచుతానని చెప్పేసి అన్నంత సంతోషంగా ఉంది. ఇంకింతకు మించి ఏం కావాలి? గుడికి వచ్చినందుకు ఆ దేవుడు నాకు న్యాయం చేశాడు అని అనుకుంటూ ఇందిరమ్మ తెగ సంతోషపడిపోతూ ఉంటుంది. అప్పుడు లక్ష్మి అనుకుంటూ ఉంటుంది, నన్ను క్షమించండి, నేను వెళ్ళిపోతాను అన్నది నేను నా వాళ్ళకు కనిపిస్తానేమోనని చెప్పి, ఇప్పుడు ఉంటానన్నది ఇక్కడ ఉంటేనే కదా నా భర్త మిత్రగారికి వచ్చే గండాలను నేను గట్టెక్కించుకోగలుగుతాను. ఏదో ఊర్లో ఉంటే మిత్రగారిని ఎలా కాపాడుకుంటాను? ఇదే వైజాగ్లో ఒక 2-3 ఏరియాల్లో తేడాగా ఉంటే ఏదో ఒక సమయంలో వెళ్ళి మిత్రగారిని కాపాడుకోవచ్చు. నా స్వార్థం నాది అని చెప్పేసి లక్ష్మి మనసులో అనుకుంటూ ఇక తిన్నగా అక్కడి నుంచి ఇంటికైతే వెళ్ళిపోతారు. ఇక అర్జున్, చలమయ్య లక్ష్మి నిర్ణయం మార్చుకుందని తెలిసి ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటే అర్జున్ అనుకుంటూ ఉంటాడు, లక్ష్మికి వైజాగ్ వచ్చిన తర్వాత ఏదో జరిగింది, తన వాళ్ళెవరో ఉన్నారు, తన గతానికి సంబంధించినవి ఏవో ఇక్కడ ఉన్నాయి, అవేంటో నేను తెలుసుకోవాలి, తెలిసి తీరుకుంటాను అని చెప్పేసి అర్జున్ అయితే అనుకుంటూ ఉంటాడు. మరోపక్క మనీషా, ఆంటీ ఇప్పుడు లక్ష్మి బ్రతికి ఉందని తెలిస్తే మిత్రని ఏదో ఒకటి చేసి అరవింద్ ఆంటీ లక్ష్మిని మిత్రని ఒకటి చేసేస్తారు కదా ఆంటీ అని చెప్పేసి అనగానే, అవును మనీషా, అలా జరగకుండా ఉండటం కోసమే కదా దేవుడు ఫస్ట్ లక్ష్మిని మనకంట కనేటట్టు చేశాడు అని అనగానే, ఆంటీ ఇప్పుడు ఏం చేద్దాం అని చెప్పేసి ఇద్దరు ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడు అరవింద అంటూ ఉంటుంది, ఇక దేవయాని అంటూ ఉంటుంది, లక్ష్మి కనిపించలేదు, ఇంకొకసారి కనిపించినట్లయితే మాత్రం లక్ష్మి మనల్ని మోసం చేసిందని, లక్ష్మి మరొక వ్యక్తిని పెళ్లి చేసుకుని కాపురం చేస్తూ సంతోషంగా బిడ్డకు కూడా జన్మనిచ్చింది అని మనం ఉత్తుత్తని అబద్ధాలు చెప్పామే అనుకో, మిత్రకు కోపం పంతం రగిలిపోతూ ఉంటుంది. ఒక ఆడది మగాణ్ణి వదిలిపెట్టి మరొక పెళ్లి చేసుకుని బిడ్డని కనిందంటే మగాణ్ణి నాకెంత ఉండాలి అని చెప్పేసి వితిన్ సెకండ్లో నిన్ను పెళ్లి చేసుకోవటానికి ముహూర్తం పెట్టిస్తాడు మిత్ర, ఆ పనే చేద్దాం అని చెప్పేసి ఇద్దరు పక్కాగా ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. ఈ రకంగా అయితే మిత్రను మభ్యపెట్టి పెళ్లి చేసుకోవాలి అని చెప్పేసేసి ఇక అరవింద, ఏవండి ఇంతకాలం లక్ష్మి గురించి ఏవేవో అనుమానాలు ఉండేవండి, కానీ ఇప్పుడు లక్ష్మి బ్రతికే ఉంది, లక్ష్మి సంతోషంగానే ఉంది, ఎక్కడో ఆనందంగా ఉందండి అని చెప్పేసేసి జయదేవ్తో గుడిలో జరిగిన డిస్కషన్ అంతటినీ చెప్తూ ఉంటుంది. అయితే ఇక వీళ్ళిద్దరూ హాల్లో కూర్చొని ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. నమస్కారం అరవింద మేడం అని చెప్పేసి భాస్కర్ అయితే వస్తాడు. ఓ భాస్కర్ నువ్వా చెప్పు అని చెప్పేసి అనగానే, మేడం సార్ అర్జెంట్ పనుందని చెప్పేసేసి వెళ్ళిపోయారు మేడం, దీని మీద సైన్ కావాలి, మీ సైన్ అయినా పర్వాలేదు అని చెప్పేసి అనగానే సరే అని చెప్పేసేసి సైన్ పెడుతూ ఉంటుంది. అయితే అరవింద సైన్లో లక్ష్మి అని పెడుతుంది. అదేంటి మేడం లక్ష్మి అని చెప్పేసేసి ఈ సైన్ పెట్టారు, మీరు అరవింద అని పెట్టాలి కదా అని అనగానే, ఓ భాస్కర్ చూసుకోలేదు, ఒక్క నిమిషం ఆగు అని చెప్పేసేసి మళ్ళీ అరవిందాన్ని సైన్ అయితే చేసి ఇస్తుంది. జయదేవ్ అంటూ ఉంటాడు, ఎంత నీ కోడలు బ్రతికి ఉందని తెలిస్తే మాత్రం ఇక ఈ డాక్యుమెంట్స్ మీద సైన్ కూడా లక్ష్మి అని పెడతావా అని చెప్పేసి అనగానే, ఏం చేస్తానండి, ఈ రోజు నా ఆనందం అవధులు దాటిపోయింది అని చెప్పేసి అరవింద అంటూ ఉంటుంది. ఇక ఆ ఆనందంకి కారణం ఏంటి మేడం అని చెప్పేసి అనగానే, ఒకప్పుడు మా నుంచి చేజారిపోయింది అనుకున్నాం, కానీ మా కోడలు మా దగ్గరే ఉందని తెలిసింది భాస్కర్ అని చెప్పేసేసి కోడలు గొప్పతనం చెప్పడంతో, ఇంతకాలం నేను తల్లి బిడ్డని పొగడటం చూశాను, కానీ ఒక అత్త కోడల గురించి మాట్లాడుతుంది, కోడలి యొక్క గొప్పతనం చెప్తుందంటే ఆ మహాతల్లి ఎంత అదృష్టవంతురాలు అయి ఉంటుందో, ఎంత కలుపుకోలు తల్లి అయి ఉంటుందో, ఎంత మానవత్వం ఉండుంటుందో. మీరు మీ కోడల్ని గొప్పతనం చెప్తుంటుంటే నాకు మా చెల్లెల్ని పొగిడినట్లే అనిపిస్తుంది, మా చెల్లెలు కూడా అంతే అని చెప్పేసేసి, కానీ తాను కూడా ఇప్పుడు ఎక్కడుందో తెలియటం లేదు, కానీ మీ కోడలు పెళ్ళికి కూడా నేను రాలేకపోయాను మిత్రసారికి, ఇంత గొప్ప మహాతల్లి ఎలా ఉంటుందో ఏంటో అని చెప్పేసి అనగానే అప్పుడు జయదేవ్ అంటూ ఉంటాడు, భాస్కర్ నీకు చూపించకపోతే ఎలాగో, అందులోనూ నా కోడలు బ్రతికే ఉందని చెప్పేసి అంటున్నారు, నీ కంట కనబెట్టినా క్షేమంగా నువ్వు మా ఇంటికి తీసుకుని రావచ్చు, మా కోడల్ని చూపిస్తానురా అని చెప్పేసి జయదేవ్ తన ఫోన్లో ఫోటోని తీపించి లక్ష్మి ఫోటోని చూపించంగానే ఒక్కసారిగా భాస్కర్ షాక్ అయిపోతాడు. చేతిలో ఉన్న ఫైల్ని నేల మీద వదిలేసేసి సోఫాలో కుప్ప కూలిపోతాడు. భాస్కర్, భాస్కర్ ఏమైంది భాస్కర్ అని చెప్పేసి అనగానే, నా చెల్లెలు లక్ష్మి, నా చెల్లెలు లక్ష్మి అని అంటూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నావు భాస్కర్, నా కోడలి ఫోటోని చూపించి నీ చెల్లెలు లక్ష్మి అంటున్నావేంటి అని చెప్పేసి అనగానే, మేడం ఇంతకాలం మీరు మీ కోడలను చెప్తున్నది, నేను నా చెల్లెలను చెప్తున్నది ఇద్దరు వేరువేరు కాదు మేడం, ఇద్దరు ఒకరే అని చెప్పేసేసి అనగానే అరవింద జయదేవ్ ఏంటి అని చెప్పేసి షాక్ అయిపోతూ ఉంటారు. ఆ రోజు చీకట్లో శ్రీమంతం చేసింది నేను నా కోడలుగా అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా అవును మేడం అవును, తన గతం గురించి చెప్పలేదు, తన అత్తంటి వారి గురించి ఏ రోజు ఒక మాట చెప్పలేదు, అయితే మిమ్మల్ని చూసి తను గుర్తుపట్టే మీ నుంచి దూరంగా వెళ్ళిపోవాలని వెళ్ళినట్టుంది అని చెప్పేసి అనగానే, అంటే లక్కీ ఎవరో కాదు తన సొంత మనవరాలే అని చెప్పేసి అరవింద జయదేవ్ ఇద్దరు కూడా పూర్తి నిజాలు తెలుసుకుంటారు. అంతేకాదు మేడం, మేము ఇక ఈ వైజాగ్ వచ్చినప్పుడు నాకు నా చెల్లెలు లక్ష్మి కారులో కనిపించింది అని చెప్పాను కదా, అంటే తను మన నుంచి ఎంతో దూరంగా లేదు మేడం, మనల్ని చూస్తూ మనకి దగ్గరలోనే ఎక్కడో ఉన్నారు, వైజాగ్ సిటీలోనే ఉన్నారు అని చెప్పేసి చెప్పటంతో ఒక్కసారిగా అరవిందకు ఎక్కడ లేని సంతోషం. ఇంతకాలం ఏమో అనుకున్నామండి, అంటే ఇప్పుడు లక్ష్మి తన కొడుకుతో ఎక్కడో సుఖంగా సంతోషంగా ఉందని అనిపిస్తుంది. లక్ష్మికి కవల పిల్లలు పుట్టారు. తన ప్రేమకు తనకు గుర్తుగా ఒక కూతుర్ని కూడా మనకి ఇచ్చి దూరం అయ్యిందనమాట. ఇక్కడ ఉన్న వైజాగ్లోని లక్ష్మిని చూసుకోవటం చాలా సులభం అవుతుంది. నాకు నమ్మకం వచ్చేసింది, నా కొడుకుని కోడల్ని ఒకటి చేస్తాను అని చెప్పేసి. భాస్కర్ నిజంగానే ఈ రోజు నువ్వు రాకతోటి నాకు నిజంగా పరమశివుడు హోమం జరిపించటంతో ఒక మంచి విషయాన్ని అయితే షేర్ చేశాడు. ఈ నిజాన్ని ఇంకా నువ్వు ఎవరితోనూ చెప్పొద్దు అని అనగానే, అలాగే మేడం అలాగే, ఈ రోజు నాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది.
ఎవరో ఒక అమ్మాయి అనుకున్నాం, కానీ నేను నా సారు వాళ్ళ భార్యని నా చెల్లెలుగా ఇంట్లోకి తెచ్చుకున్నానన్న విషయం ఈ రోజే నాకు కూడా తెలిసింది అని చెప్పేసి వీళ్ళందరూ సంతోషంగా ఉంటూ ఉంటారు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో అరవిందకు లక్ష్మి లక్కీ తన సొంత మనవరాలు మిత్ర కూతురే అని తెలిసింది కదా. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో మనీషా వాళ్ళు లక్ష్మికి పెళ్ళైపోయి పిల్లల్ని కని సంతోషంగా ఒక వ్యక్తితోటి ఆనందంగా ఉందని మిత్రను రెచ్చగొట్టి పెళ్లికి ముహూర్తాలు పెట్టించి ఎలా పెళ్లి మిత్రను చేసుకోవాలనుకుంటున్నారు? మరి మిత్ర మనీషా మెడలో ఈసారైనా మూడు ముళ్ళు వేస్తాడా? లేకపోతే ఆ సమయానికి లక్ష్మి గురించి మరో నిజం తెలియబోతుందా? ఏం జరగబోతుందో తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Okay friends, thanks for watching.